హైదరాబాద్ బోయిన్పల్లిలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఇరవై మూడవ బ్రహ్మోత్సవాల సందర్భంగా రథయాత్ర మహోత్సవం నిర్వహించారు. గరుడ సేవ రథయాత్రలు మంగళ వాయిద్యాలతో బోయిన్పల్లి పురవీధుల్లో వైభవంగా రథయాత్ర నిర్వహించారు. వెంకటేశ్వర స్వామి రథోత్సవ మహోత్సవానికి ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన్న ప్రతాప్ హాజరై ప్రత్యేక పూజలు చేశారు.
బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ రోజు నాలుగవ రోజు ఉదయం నిత్యహవన కార్యక్రమం పూర్తి చేసుకుని, ఇవాళ సాయంత్రం కూడా నిత్యహవన కార్యక్రమం పూర్తి చేసుకుని ఇప్పుడు పెరుమాళ్ళు అమ్మవార్లతో పాటుగా రథయాత్ర మహోత్సవంలో పురవీధుల్లో బయలుదేరుతున్నారు. ఈ తర్వాత ఈ రోజు రథయాత్ర ముగించుకుని రేపు ఉదయం నూట ఎనిమిది కలశములతో పంచామృతాలతో అభిషేక కార్యక్రమం, అలాగే మహాపూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. అలాగే రేపు సాయంత్రం శ్రీ పుష్పయాగంతో ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమం పూర్తవుతుంది. ఈ బ్రహ్మోత్సవానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారి కృపా కటాక్షాలు స్వీకరిస్తుండగా జయశ్రీమన్నారు. ఇరవై మూడవ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ రోజు నాలుగు.